అందరికీ నమస్తే, నేను మీ Tirupati. BRS party working president KT Rama Rao ఒక 55 నిమిషాల పాటు ఆయన ప్రెస్ మీట్ పెట్టిండు తెలంగాణ భవన్లో. ఆ ప్రెస్ మీట్ దేనికి సంకేతం అంటే, ఫార్ములా ఈ రేసింగ్ కంపెనీకి కేటీ రామారావు 55 కోట్ల రూపాయలు గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా, ఆర్థిక శాఖ మంత్రి పర్మిషన్ లేకుండా, క్యాబినెట్ కు పర్మిషన్ లేకుండా, ముఖ్యమంత్రి పర్మిషన్ లేకుండా విదేశీ కంపెనీకు కేటీ రామారావు అరవింద్ కుమార్ అనే ఐఏఎస్ ఆఫీసర్ త్రూ అర్ధరాత్రి ట్రాన్సాక్షన్ చేసింది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అభియోగం. అయితే కేటీఆర్ పైన ఆల్రెడీ ఫార్మా ఈ రేసింగ్ కి సంబంధించినటువంటి ఈ అభియోగాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో అవకతవకలు జరిగిన, డబ్బులు తారుమారైందనేటటువంటి అంశం పైన కేటీఆర్ పైన కేసు కూడా నమోదైంది. ఎఫ్ఐఆర్ కాపీ కూడా బయటకు వచ్చింది. కేటీఆర్ ను ఈ రోజో లేకపోతే శనివారం రోజు అరెస్ట్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. అయితే ఈ డబ్బులు కేటీఆర్ అక్రమంగా కొట్టిందనేటటువంటి అంశంతో సిఎస్ చీఫ్ సెక్రటరీ శాంతి కుమారి కూడా ఆల్రెడీ ఆమె ఏసీబీకి నోటీస్ కూడా రాసింది, ఒక లేఖ రాసేటటువంటి ప్రయత్నం చేసింది. కేటీఆర్ 55 కోట్ల రూపాయలు అవకతవకలకు పాల్పడ్డాడు, ఎవరికి సమాచారం ఇవ్వకుండా కేటీఆర్ ఇష్టానుసారంగా గవర్నమెంట్ కి సంబంధించినటువంటి సొమ్మును ఖర్చు పెట్టే ప్రయత్నం చేసిందని చెప్పి, సో కేటీఆర్ పైన యాక్షన్ తీసుకోవాలి, కేటీఆర్ ని ఎంక్వైరీ చేయాలని చెప్పి ఏసీబీకి ఫిర్యాదు చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. అయితే కేటీఆర్ అసలు ఈ ఫార్ములా ఈ రేసింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారం ఏంది, ఈ ఫార్ములా ఈ రేసింగ్ కి మేము డబ్బులు ఎప్పుడు ఇచ్చినాము, అసలు మేము ఎప్పుడు అగ్రిమెంట్ చేసినాము, ఈ ఫార్ములా ఈ రేసింగ్ కి సంబంధించినటువంటి కార్లు లేకపోతే బైకులు, ఆ రేసింగ్ కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ హైదరాబాద్కి ఎప్పుడు తీసుకొచ్చిర్రు, రేవంత్ రెడ్డి ఎప్పుడు ఆ ఫార్ములా ఈ రేసింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారాన్ని క్యాన్సిల్ చేసిన అనేది మొత్తం బ్రీఫ్ టు బ్రీఫ్ పాయింట్ అయిన 55 నిమిషాల పాటు మీడియాతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. అయితే కేటీఆర్ మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కొన్ని సంచలనమైనటువంటి ఫోటోలను కూడా విడుదల చేసే ప్రయత్నం చేసిండు. అయితే కేటీఆర్ ఈ ఫోటో విడుదల చేసిన తర్వాత తెలంగాణ ప్రజలకు, మాలాంటి కొంతమంది వ్యక్తులకు వస్తున్నటువంటి డౌట్ ఏంటంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టీంలో కేటీఆర్ కి సంబంధించినటువంటి కోవర్ట్లు ఉన్నారా, కేసీఆర్ కి సంబంధించినటువంటి కోవర్ట్లు ఎవరైనా ఉన్నారా, లేకపోతే రేవంత్ రెడ్డిలో టీంలో ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ అధికారులు ఎవరైనా కేటీఆర్ తో దోస్తాన్ చేస్తుర్రా, లేకపోతే రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళ టీంలో ఉన్నటువంటి కొంతమంది ప్రభుత్వ అధికారులు, సీఎంఓ ఆఫీస్లో ఉన్నటువంటి అధికారులు కేటీఆర్కి ఎవరైనా తొత్తులుగా పనిచేస్తుర్రా, కేటీఆర్ హ్యాండ్ ఓవర్లో ఎవరైనా ఉన్నారా? ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సీక్రెట్ గా మీటింగ్ జరిగేటటువంటి ఫోటోలు కేటీఆర్ చేతిలో ఎట్లా పోతాయి? రేవంత్ రెడ్డి సీక్రెట్ గా కొంతమందిని కలిసేటటువంటి ఫోటోలు, సీక్రెట్ గా దిగేటటువంటి ఫోటోలు, సీక్రెట్ గా ఉండేటటువంటి అంశాలన్నీ కేటీఆర్కి ఎట్లా తెలుస్తాయి? అంటే మొత్తానికైతే ఎట్లో అట్లా కేటీఆర్ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే సీక్రెట్ గా కేటీఆర్ కొంతమందిని మరి ఏమన్నా సెక్రటేరియట్ లో అంటే రేవంత్ రెడ్డి దగ్గర ఏమైనా పెట్టే ప్రయత్నం చేసిండా? ఇది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క వినబడుతున్నది. ఇప్పుడు ముఖ్యమంత్రి అన్నప్పుడు చాలా మందిని కలుస్తాడు, ఇప్పుడు కొన్ని సీక్రెట్ మీటింగ్స్ ఉంటాయి, కొన్ని కీలకమైనటువంటి రహస్యమైనటువంటి ఒప్పందాలు ఉంటాయి, రహస్యమైనటువంటి మీటింగ్స్ ఉంటాయి. కొన్ని బయటికి వస్తాయి, కొన్ని బయటికి రానియరు. సో బయటికి రానియనటువంటి ఫోటోలు కేటీ రామారావు ఈరోజు ప్రెస్ మీట్ లో దాదాపు 1 year పాలన తర్వాత బయట పెట్టేటటువంటి ప్రయత్నం చేసిండు. చాలా బ్రీఫ్ గా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇగో సంచలన ఫోటోలు విడుదల చేసిన KTR, Formula E racing company co founder మరియు చీఫ్ ఛాంపియన్షిప్ ఆఫీసర్ ఆల్బర్ట్ లంగోను డిసెంబర్ 13న కలిసిన రేవంత్ రెడ్డి. ఇప్పటి వరకు ఈ ఫోటోలు మీడియాకు విడుదల చేయకుండా దాచిపెట్టిన రేవంత్ రెడ్డి అని చెప్పి కేటీ రామారావు బయట పెట్టినటువంటి ఫోటో ఇది. ఈరోజు కేటీఆర్ సంచలనమైనటువంటి ఫోటోని విడుదల చేసే ప్రయత్నం చేసిండు. అయితే ఈయన ఫార్ములా ఈ రేసింగ్ కి సంబంధించినటువంటి చీఫ్ అట, చీఫ్ తో పాటు ఈయన ఫౌండర్ అట. ఫౌండర్ అంటే ఫార్ములా ఈ రేసింగ్ కి సంబంధించినటువంటి కంపెనీ చైర్మన్, కనిపెట్టింది ఈ పెద్ద మనిషే. ఈ పెద్ద మనిషికి కేటీఆర్ 55 కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ చేసింది అనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏమంటారు ఒక వాదన, వాళ్ళు చెప్తున్నటువంటి అంశం. అందుకే కదా కేటీఆర్ పైన వాళ్ళు కేసు నమోదు చేయించి కేటీఆర్ అరెస్ట్ చేద్దాం అనుకుంటున్నది. మరి అదే ఫార్మా ఈ రేసింగ్ కి సంబంధించినటువంటి ఫౌండరు ఆయన వచ్చి రేవంత్ రెడ్డిని కలిసిందట. ఎప్పుడు? డిసెంబరు 7వ తారీఖు వీళ్ళు అధికారంలోకి వచ్చిర్రు. డిసెంబర్ 13వ తారీఖు 2023 అంటే అధికారంలోకి వచ్చినటువంటి ఒక 2-3 రోజుల తర్వాత ఆయన ఆల్బర్ట్ ఈయన వచ్చి కలిసిందట. ఈ సారు పెద్ద మనిషి, ఈయన పేరేం పేరు, ఫౌండరు, కంపెనీ ఫౌండరు ఈయన ఉన్నారు కదా ఆల్బర్ట్ ఈయన వచ్చి కేటీ రేవంత్ రెడ్డిని కలిసిండు. రేవంత్ రెడ్డిని కలిసినప్పుడు మరి అట్లీస్ట్ ఫోటోలన్నా బయట పెట్టాలి కదా, మీడియాకి ఇవ్వాలి కదా, మీడియాలోకి రావాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా. మీడియాలోకి రాలే అంటే మన లోపాయకార ఒప్పందాలు జరిగినాయా, లేకపోతే ఇంకేమన్నా జరిగినాయా? రేవంత్ రెడ్డి దగ్గరికి చీమ చిట్టుక్కుమన్నా కూడా అన్ని ఫోటోలు బయట పడతాయి కదా. రేవంత్ రెడ్డి క్యాబినెట్ మీటింగ్ అవుతుందన్నా, రేవంత్ రెడ్డికి లేదో ఇంకేదైనా కార్యక్రమాలు అవుతుంది అన్నప్పుడు కూడా రేవంత్ రెడ్డికి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ బయటకు వస్తుంది కదా. మరి ఈ ఇన్ఫర్మేషన్ ఎందుకు లోపల లోపల దాచిపెట్టుకునేటటువంటి ప్రయత్నం చేసిర్రు? ఈ ఇన్ఫర్మేషన్ లోపల లోపలనే మీరు కుమ్ముకునేటటువంటి ప్రయత్నం ఎందుకు చేసినారు? ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కన వినబడుతున్నది. సో రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఫోటో, అలాగే ఆ ఆల్బర్ట్ కి సంబంధించినటువంటి ఫోటో కూడా మీరు ఇక్కడ చూస్తా ఉన్నారు. ఈయన ఫార్ములా ఈ రేసింగ్ కి సంబంధించినటువంటి ఫౌండర్ అట. అయితే కేటీఆర్ ఒక వీడియో కూడా మాట్లాడిన వీడియో కూడా నేను మీకు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఒకసారి జూమ్ చేసుకో వెంకట్ ఈ వీడియో, కేటీఆర్ మాట్లాడినటువంటి వీడియో. ఇగో
అంటే ఆయన గ్రీన్ కో అంటే ఆయన నాకు సంబంధం లేదుగా ఈ రేస్ తోని, ఈసారి హెచ్ఎండిఏ కట్టింది డబ్బులు కాబట్టి మీరు చూసుకోండి అని ఆయన ఇచ్చిన లెటరు, ఈ కాపీ కూడా నేను మీకు ఇస్తాను. ఇక తర్వాత మిగతాది మీకు తెలుసు. 29 నవంబర్ నాడు ఎన్నిక జరిగింది. ఎన్నిక జరిగిన తర్వాత మేము ఓడిపోయాము. డిసెంబర్ 3 నాడు రిజల్ట్స్ వచ్చినాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ డిసెంబర్ 7 నాడు వచ్చింది. డిసెంబర్ 7 నాడు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఇక్కడ ఒక చాలా ఇంపార్టెంట్ విషయం మీకు చెప్పాలి. ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి విషయం బయట మాట్లాడతలేడు, దానకిషోర్ గారు మాట్లాడతలేరు, గవర్నమెంట్ మాట్లాడతలేదు. ఈ ప్రమోటరు, ఈ చీఫ్, ఈయన ఫౌండర్ ఆఫ్ ఫార్ములా ఈ
ఈ ఫోటోనే
రేవంత్ రెడ్డిని వచ్చి కలిసిండు. ఇప్పటి వరకు ఇది పేపర్లో లేదు, ఎక్కడ లేదు, ఫోటో చెప్తలేదు గవర్నమెంట్. ఇది 13 డిసెంబర్, అంటే వీళ్ళు గవర్నమెంట్కి వచ్చింది 7 డిసెంబర్ అయితే 13 డిసెంబర్ నాడు ఆయన వచ్చి రేవంత్ రెడ్డిని కలిసిండు. కలిసి తర్వాత ఏం జరిగింది అంటే, ఇది this is exactly on 13th December. Revanth Reddy గారు చాలా పాజిటివ్గా స్పందించారంట, అది నాకు తెలియదు, స్పందించారంట. స్పందించి నా తర్వాత కరెక్ట్గా 13 నాడు రేవంత్ రెడ్డిని కలిశారు. ఇక్కడ నుంచి ఇంపార్టెంట్ ఈవెంట్ స్టార్ట్. ఇది 19 నాడు ఎవరైతే రేవంత్ రెడ్డిని కలిసిండో ఆల్బర్టో, ఆయన co founder and chief championship officer, ఆయన కూడా ఈ దానకిషోర్ గారు కూడా ఈ మీటింగ్ లో ఉన్నారు. ఆల్బర్టో రేవంత్ రెడ్డి గారిని కలిసినప్పుడు దానకిషోర్ గారు కూడా ఆ మీటింగ్ లో ఉన్నారు, ఫోటోలో లేరు, మీటింగ్ లో ఉన్నారు. ఇది దానకిషోర్ గారికి ఆల్బర్టో 19 డిసెంబర్ నాడు రాసిన లేఖ, ఈమెయిల్. ఏం రాశారంటే, dear mister Dana Kishore, I trust this letter finds you well. On behalf of Formula E operations మీకు కంగ్రాచులేషన్స్, ఇప్పుడు కొత్తగా మీరు ప్రిన్సిపల్ సెక్రటరీ అయ్యారు అని చెప్తూ, we are writing to you with great enthusiasm regarding our ongoing partnership and agreement in place for hosting Formula E race in the city of Hyderabad for the next 3 years. వచ్చే 3 సంవత్సరాల కోసం కూడా ఫార్ములా ఈ రేస్ ఇక్కడ నిర్వహించాలనే తాపత్రయంతో నేను మీకు రాస్తున్నాను. We value the collaborative spirit that has defined our relationship thus far and look forward to building on the lasting positive impact which 2023 Hyderabad E-Prix has created. ఇక ఇనాగరల్ ఎడిషన్ 31,000 మంది వచ్చారు, దాదాపు 190 కంట్రీస్ లో చాలా మంది చూశారు అని చెప్తూ, నెల్సన్ అనే సంస్థ $83 మిలియన్, ఇదంతా కూడా మీకు ఇస్తాను, మీకు అన్ని కూడా షేర్ చేస్తాను, మీరు చూసుకోవచ్చు. $83 మిలియన్ లాభం జరిగిందని చెప్పి రాశారు అని రాస్తూ ఇక్కడ నుంచి important. Following my encouraging personal meeting with Chief Minister Revanth Reddy last Wednesday in Hyderabad, we kindly request written confirmation that newly elected government will progress with the existing agreement between Formula E operations and the MA and UD department. As part of the confirmation to the event, I'd also like to request your commitment to an operational delivery plan of the event. అని చెప్పి Formula E event director, with whom you had fruitful conversation earlier, will be in touch with you అని చెప్తూ డీటెయిల్డ్ గా ఈమెయిల్ రాసి ఆయన ఏమంటారంటే, ఇందులో చాలా ఇంపార్టెంట్ లైన్ ఏంటంటే, I fully appreciate the short preparation time to familiarize yourself with Formula E project. Yet I'm required to request the receipt of a letter of confirmation of the event commitment by no later than 21st December 2023, close of business India time.
19 రోజు 13 రోజు ముఖ్యమంత్రిని కలిసిండు, 19 రోజు ఈమెయిల్ చేసిండు ఆయనకి, దానకిషోర్కి. ఇది ఏది కూడా ఇప్పటివరకు గవర్నమెంట్ బయట చెప్పట్లేదు. గవర్నమెంట్ ఎట్లా చెప్తుందంటే అసలు ఏం జరగనే లేదు, ఉత్తనే అయిపోయింది, ఏదో దోపిడీ జరిగిపోయింది అన్నట్టు మాట్లాడుతున్నారు. 19 రోజు ఉత్తరం రాశారు.
సో విన్నరా? సో ఆయన దానకిషోర్కి ప్రిన్సిపల్ సెక్రటరీకి ఎవరు ఈయన రాసిండు, ఆ ఫౌండరు, ఏది ఆ సంబంధించినటువంటి ఫార్ములా ఈ రేసింగ్కి సంబంధించిన ఫౌండరు ఆయనకు ఉత్తరం రాసిండు, మెయిల్ చేసిండు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుమతి కావాలని చెప్పిండు, రేవంత్ రెడ్డి యాక్సెప్ట్ చేయమని అడిగిండు. మరి ఇవన్నిటికీ రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి కదా, రేవంత్ రెడ్డి గారు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంటుంది కదా. ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ మార్క్ ఏంటంటే ఈ మెయిలు, లెటరు, లేకపోతే రేవంత్ రెడ్డి ఫోటోలు ఇవి గవర్నమెంట్ నుండి కేటీఆర్కి ఏమన్నా పోయినాయా, లేకపోతే ఈ ఫౌండరే కేటీఆర్కి ఏమన్నా మెసేజ్ చేసేటటువంటి ప్రయత్నం చేసిందా? అసలు ఈ కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ కేటీఆర్ చేతిలో ఎట్లా పోయినాయి? అసలు కేటీఆర్ దగ్గరకు పోవడానికి గల కారణం ఏంది? ఈ ఫార్ములా ఈ రేసింగ్కి సంబంధించినటువంటి ఫౌండరే ఈ ఆల్బర్టే కేటీఆర్కి ఏమైనా షేర్ చేసిందా, లేకపోతే ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కొంతమంది కేటీఆర్కు పనిచేస్తుర్రా, కేటీఆర్ కావాలనే పంపించే ప్రయత్నం చేసిన అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ ఇదే వినబడుతున్నది. మరి రేవంత్ రెడ్డి అయినా అట్లీస్ట్ మేము ఫార్ములా ఈ రేసింగ్ కంపెనీకి సంబంధించిన ఫౌండర్ మా దగ్గరకు వచ్చిండు, మేము చీపోరా బాబు అని చెప్పి పంపించేసినాం, మాకు ఉపయోగపడదురా బాబు అని చెప్పి మేము రిజెక్ట్ చేసినాము, మాకు అవసరం లేదని చెప్పినాము, మాకు మెయిల్ చేసిండు, మెయిల్ చేసినప్పుడు కూడా మేము రిప్లై చేయలేదని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైనా చెప్పాలి కదా. ఎందుకు చెప్పలేకపోయిండు? ఎందుకు రహస్యంగా దాచిపెట్టేటటువంటి ప్రయత్నం చేసినారు? చెప్పొచ్చు కదా తెలంగాణ సమాజానికి. ఇప్పుడు కేటీఆర్ ఫార్ములా ఈ రేసింగ్ దందా చేసిందని చెప్తున్నారు కదా. సరే, నేనేమంటున్నా, కేటీఆర్ వీడియో ఇప్పటిదాకా చూపించడానికి గల కారణం కూడా కేటీఆర్ ప్లేస్ లో బండి సంజయ్ ఉన్నా కూడా చూపిస్తాం. ఎందుకంటే అధికార పార్టీ చేస్తున్నటువంటి తప్పిదాలను బయట పెట్టేటటువంటి బాధ్యత ప్రతిపక్ష పార్టీ వాళ్ళకే ఉంటది. గతంలో కేటీఆర్, కేసీఆర్ చేసినటువంటి దందాలు రేవంత్ రెడ్డి బయట పెట్టినప్పుడు కూడా రేవంత్ రెడ్డి వీడియోలు చూపించినాం, బండి సంజయ్ కుమార్ వీడియోలు చూపించినాం, ఇప్పుడు కేటీఆర్ వీడియోలు చూపిస్తాం, బండి సంజయ్ అన్న వీడియో చేసిన బండి సంజయ్ వీడియో చూపిస్తాం. ఇయో రేవంత్ రెడ్డి గిన్ని దందాలు చేసిండు, రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యవహారం ఇది, రేవంత్ రెడ్డికి ఇట్లా గోప్యంగా దాచిపెట్టిండు, ఎందుకు దాచిపెట్టాలి, ఒక ప్రతిపక్ష పార్టీ నేత మాట్లాడతాడు వినండి అని చెప్పి చూపిస్తాం. సో ఇలా కేటీఆర్ బట్టబయలు చేసిండు కదా, కేటీఆర్ మొత్తం తెరపైన తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు కదా. ఈ ఫోటోలు చూసి కాంగ్రెస్ పార్టీ మంత్రులే షాక్ అవుతుర్రట. చాలా మంది కాంగ్రెస్ పార్టీ మంత్రులకు ఇది తెలియదు ఈ కథ. ఈ డిసెంబర్ 13వ తారీఖు ఆయన వచ్చింది, ఆ ఆల్బర్ట్ వచ్చి రేవంత్ రెడ్డిని కలిసింది, రేవంత్ రెడ్డికి అప్పీల్ చేసింది, ఇంకో 3 సంవత్సరాలు ఫార్ములా ఈ రేసింగ్ కంపెనీకి అగ్రిమెంట్ అడిగింది. ఇదంతా మంత్రులకు తెలియదట. రేవంత్ రెడ్డిని సీక్రెట్ గా మీట్ అయ్యిండు, రేవంత్ రెడ్డితో సీక్రెట్ గా కలిసిండు అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. ఎందుకంటే ఇప్పుడు సెక్రటేరియట్ గా ఓపెన్ గా వచ్చి ఆ ఆల్బర్ట్, ఆ ఫార్ములా ఈ రేసింగ్ కి సంబంధించిన ఆ ఓనర్ వచ్చి ఓపెన్ గా రేవంత్ రెడ్డిని కలిస్తే మీడియా వాళ్ళు ఉంటారు, లట్ట లట్ట ఫోటోలు దింపి మొత్తం సోషల్ మీడియాలో వైరల్ చేస్తారు. కానీ చేయలే. ఎందుకు? ఎందుకంటే రేవంత్ రెడ్డిని సీక్రెట్ గానో గాను ఇంకో కాడ ఇంకో కాడ కలిసినట్టున్నాడు. కాబట్టి ఆయన బయటికి రానియలే. అసలు బయటికి రానియకపోవడానికి గల కారణం ఏందనేది ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. ఈ 1 year పాలనలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడ చెప్పలే. ఎందుకు చెప్పలేదు? ఏం జరిగింది? ఏమైనా లోపాయకార ఒప్పందాలు జరిగినాయా? లేకపోతే కేటీఆర్ని తీసుకుపోయి లోపటేసిన తర్వాత మళ్ళా 2025, 26, 27, 28 ఇంకా 4 years ఉంది కాబట్టి ఈ 4 years మళ్ళీ ఫార్ములా ఈ రేసింగ్ తీసుకొద్దామని అనుకున్నారా? సో కేటీఆర్ని దీంట్లో ఇరికిచ్చి లోపల పంపించి తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం అనుకున్నారా? అసలు ఏం జరిగింది అనేది ఇప్పుడు చాలా పెద్ద చర్చ నడుస్తున్నది. సో మొత్తానికి కేటీఆర్ బండారం బయటపడ్డది. ఎట్లనో అట్లా కేటీఆర్ ఏది రేవంత్ రెడ్డి కొంప ముంచేటటువంటి ప్రయత్నం అయితే చేసింది. ఈ ఫోటోలు బయట పెట్టి, కథ అంతా బయట పెట్టి, సో ఇవన్నీ కూడా ఆ మెయిల్ చేసినటువంటి మెయిల్ వ్యవహారం అదంతా కూడా మెయిల్ ఆ ఫార్ములా ఈ రేసింగ్ కి సంబంధించినటువంటి సెటిల్మెంట్లు, ఈ కథ అంతా కూడా మొత్తం బయట పెట్టేటటువంటి ప్రయత్నం చేసింది. బట్టబయలు అయిపోయింది కథ అంతా. కాబట్టి ఎట్లనో అట్లా ఇప్పుడు రేవంత్ రెడ్డి తప్పించుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ ఒకటే, రేవంత్ రెడ్డి ఫోటో ఎందుకు బయటికి రాలే? సంవత్సరం మొత్తం బయటికి రాకపోవడానికి గల కారణం ఏంది? చీమ చిటుక్కుమన్నా బయటకు వస్తుంది కదా. మరి అంత పెద్ద వ్యక్తి, ఫార్ములా ఈ రేసింగ్ కి సంబంధించినటువంటి వ్యక్తి వచ్చి, ఒక విదేశీ కంపెనీకి సంబంధించిన ఓనర్ వచ్చి, ఒక ఫౌండర్ వచ్చి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని కలిసినప్పుడు ఎందుకు ఇన్ఫర్మేషన్ బయట లీక్ చేయలేదు? సరే, అప్పుడంటే మీరు హడావిడిలో ఉన్నారు, ఓకే, హడావిడిలో ఉన్నారు కదా. డిసెంబర్ 13వ తారీఖు అంటే దాదాపు మీరు డిసెంబర్ 9వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసిర్రు. డిసెంబర్ 13కి వచ్చిందంటే మీ బిజీ కూడా మొత్తం అయిపోతుంది, బిజీ షెడ్యూల్ అయిపోతుంది. అప్పుడు మీరు ఫ్రీగానే ఉండి ఉంటారు. మరి ఫ్రీగా ఉన్నప్పుడు మీ ఫోటోలు ఎందుకు బయటికి రాలే? అధికారంలో సడన్ గా అధికారంలోకి వచ్చిన తర్వాత కొంత 2-3 రోజులు హంగామా ఉంటుంది, హవా ఉంటుంది, ఫోటోలు మస్తుగా బయటకు వస్తాయి, ఉత్సాహం ఎక్కువ ఉంటుంది. మరి ఆ ఉత్సాహం మీరు ఎందుకు బయట చూపించలేకపోయినారు? దీనికి చెప్పాలి మీరు. ఎవరైనా కొత్త ఫోన్ కొంటే ఎగ్జాంపుల్, ఇగో నేను ఐఫోన్ కొన్నా అని చెప్పి సోకుకు తిరుగుతూ ఉంటారు. మరి రేవంత్ రెడ్డి సార్ కొత్త ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి. మరి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చీమ చిటుక్కున్న బయట ఫోటోలు విసురుతారు కదా, మొత్తం బయట కళ్ళద్దాలు పెట్టుకున్న ఫోటోలు, బూట్లు వేసుకున్న ఫోటోలు, వాచ్లు పెట్టుకున్న ఫోటోలు వస్తాయి కదా. మరి ఆ ఫోటోలు పెట్టినప్పుడు ఫార్ములా ఈ రేసింగ్ ఫౌండర్ వచ్చినప్పుడు ఈ ఫోటో ఎందుకు బయట పెట్టలే? పెట్టకపోవడానికి గల కారణం ఏంది? ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తున్నటువంటి చర్చ ఇదే. అంటే ఇంకెన్ని సీక్రెట్ మీటింగ్లు నడిచినాయో, ఇంకెన్ని చర్చలు నడిచినాయో, ఇంకెంత వ్యవహారం నడిపించిర్రో అనేది ఇప్పుడు ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. సో చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి కేటీఆర్ బట్టబయలు చేసిండు. కాంగ్రెస్ పార్టీ మంత్రులే పరిశాన్లో ఉన్నారు. ఏంది ఫోటో, అసలు ఎన్ని మీటింగ్లు జరుగుతున్నాయి, ఏం కథ మాకు తెలియకుండా రేవంత్ రెడ్డి ఏమేం చేస్తుండే ఏందనేది ఇప్పుడు మంత్రులు కూడా షాకింగ్ లో ఉన్నారట. చూడాలి మరి ఏం జరగబోతుంది.